పేరు పైడిమల్ల ఆనంద్ మాదిగ, ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకుడిని, రామచంద్రపురం నియోజకవర్గం. ఈరోజు రామచంద్రపురం టౌన్లో ఏప్రిల్ 7వ తారీఖున వేల గొంతులు, ఫిబ్రవరి 7వ తారీఖున వేల గొంతులు లక్ష డప్పులు కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈ రామచంద్రపట్నంలో పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. మరి అయితే ఏ మాదిగ బిడ్డ అయితే ఉన్నాడో ఆ మాదిగ బిడ్డ ఏ డప్పు అయితే దండోరేసామో ఆ దండోర ఇవాళ లక్ష డప్పులతోటి హైదరాబాద్ నగరాన్ని మోరుమోగించడానికి సిద్ధపడి ఉంది. మరి భుజాన ప్రతి ఒక్కడు ఒక డప్పు, మరి ఒక తెల్ల ప్యాంటు, ఒక నల్ల చొక్కా, ఈ తెల్ల ప్యాంటు వేసుకుని భుజాన డప్పులు వేసుకుని హైదరాబాద్ రావాల్సిందిగా మరి మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఎస్సీ వర్గీకరణ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతుందో ప్రభుత్వం దిగొచ్చి ఎస్సీ వర్గీకరణ చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్క మాదిగ బిడ్డ రేపు జరగబోయే 7వ తారీఖు జరగబోయే కార్యక్రమానికి వేల డప్పులు లక్ష డప్పులు కార్యక్రమానికి విజయం చేయడానికి ప్రతి మాదిగ బిడ్డ నుంచి ప్రతి బిడ్డ మాదిగ డప్పు పట్టుకుని హైదరాబాద్ రావాల్సిందిగా ఈ కార్యక్రమం ఇస్తున్నారు. ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి మనం టౌన్లో ఉన్న ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులందరూ కూడా కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు వాళ్ళందరికీ మా ఎంఆర్పిఎస్ తరఫున సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. వేల గొంతులు,
లక్ష డప్పులు, గొంతులు, లక్ష డప్పులు,
వేల వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. ఏప్రిల్ 7వ తారీఖున వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని అమలు చేయాలి. వర్గీకరణ వెంటనే అమలు చేయాలి. ఎస్సీ వర్గీకరణ వెంటనే జయప్రదం చేయండి. ఏప్రిల్ 7వ తారీఖున వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఏప్రిల్ 7వ తారీఖున హైదరాబాద్ జయప్రదం చేయండి. ఫిబ్రవరి 7వ తారీఖున వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఫిబ్రవరి 7వ తారీఖున వేల గొంతులు అమలు చేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వర్గీకరణ వెంటనే వర్గీకరణ వెంటనే ఫిబ్రవరి 7వ తారీఖున వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయండి.
అమలు చేయాలి. అమలు చేయాలి.
వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని ఎస్సీ వర్గీకరణ వెంటనే అమలు చేయాలి. ఏబిసిడీల వర్గీకరణ వెంటనే ఎస్సీ వర్గీకరణ వెంటనే ఎస్సీ ఉపకులాల మాదిగల ఐక్యత.
అమలు చేయాలి. అమలు చేయాలి. వర్ధిల్లాలి.
ఎస్సీ ఉపకులాల మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఎల్డీ ఉపకులాల ఐక్యత.